అందరికీ నమస్తే, welcome back to our channel. Summer వచ్చేసింది. ఇప్పుడు ఎక్కువగా అందరూ కూల్ ఐటమ్స్ తినాలని ఇష్టపడుతుంటారు, పిల్లలైతే మరీను. సో వాళ్ళ కోసం ఇలా టేస్టీగా అండ్ హెల్తీగా fruit custard చేసి పెట్టినట్టయితే వాళ్ళు ఇష్టంగా ఎప్పుడు కావాలంటే అప్పుడు తింటారు. టేస్ట్తో పాటు హెల్తీ రెసిపీని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. కొంచెం పెద్దగా ఉన్న ఒక గిన్నె తీసుకొని దానిలోకి పాలు వేసుకోవాలి. ఇక్కడ నేను లీటర్ పాలతో సలాడ్ చేస్తున్నాను. చిక్కటి పాలను తీసుకుంటే fruit salad చాలా టేస్టీగా వస్తుంది. పల్చగా ఉన్నట్టయితే ఎక్కువసేపు మరిగించుకోవాలండి. ఇవి చిక్కటి పాలు. దీనిలోకి ఒక చిన్న గ్లాస్కి వాటర్ వేసుకుని నేను మరిగించుకున్నాను. ఇలా కొంచెం వేడైన తర్వాత ఒక అరకప్పు పాలు మనం పక్కకు తీసి పెట్టుకోవాలి. బాగా వేడి కాకముందుకే కొంచెం తీసి పెట్టుకోవాలి, లేదంటే నార్మల్గా ఇంకా వేరే పాలున్నా కూడా మనం వేసుకోవచ్చు. ఇలా ఒక అరకప్పుకి పాలు తీసుకొని పక్కన చల్లార పెట్టుకోవాలి. ఇలా ఒక కప్లో వేసుకొని కంప్లీట్గా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మనం వేడి మీద ఉండగానే custard పౌడర్ కలిపినట్టయితే గడ్డలు కడతాయండి. అందుకే ఇలా పాలు సపరేట్గా తీసుకొని దాంట్లో కలుపుకొని మనం మిల్క్లో వేసుకోవాలి. చూడండి, పాలు ఇలా 3-4 సార్లు ఇలా పొంగు వచ్చిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి. బాగా మరగాల్సిన పని లేదండి. ఇలా ఒక 3 to 4 times ఇలా పొంగు వచ్చిన తర్వాత ఒక కప్పుకి షుగర్ వేసుకోవాలి. ఒక లీటర్ పాలకి ఇంచుమించుగా 200 గ్రామ్స్ నుంచి 250 గ్రామ్స్ షుగర్ పడుతుంది, మన టేస్ట్ని సరిపడా. నేనైతే ఇక్కడ కప్పు మెజర్మెంట్ తీసుకొని చెప్తున్నాను. ఆ కప్పుకి నిండుగా వేశాను 1 లీటర్ మిల్క్కి. custard పౌడర్ని మీకు నచ్చిన ఏదైనా బ్రాండ్ తీసుకోండి. ఈ అరకప్పు పాలలో 1 లీటర్కి 4 టేబుల్ స్పూన్లు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా 4 టేబుల్ స్పూన్ల custard పౌడర్ వేసుకొని గడ్డలు లేకుండా ఇలా బాగా కలుపుకోవాలి. మనం వేడి పాలల్లో డైరెక్ట్గా వేసినట్టయితే ఉండలు ఉండలుగా గడ్డలు కట్టేస్తుందండి. ఇలా మనం సపరేట్గా ఒక గిన్నెలో వేసుకొని కలుపుకున్నట్టయితే ఈజీగా కలిసిపోతుంది. ఈ కాగిన పాలల్లో మనం కలిపెట్టుకున్న ఈ పేస్ట్ని వేసుకొని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక 2 to 3 మినిట్స్లోనే మనకు పాలు మొత్తం చిక్కగా అయిపోతాయి. ఈ టైంలో ఫ్లేమ్ని సిమ్లో మాత్రమే పెట్టుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా చిక్కటి పాలకి 4 స్పూన్లు సరిపోతాయండి. పాలు పల్చగా ఉన్నట్టయితే ఇంకో టేబుల్ స్పూన్ custard పౌడర్ వేసుకొని కలుపుకోండి. custard పేస్ట్ ఇలా వేసిన తర్వాత ఒక 2 మినిట్స్లో మనకి మిల్క్ చిక్కగా అయిపోతాయి. మంచి custard రెడీ అవుతుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వండి. custard చల్లారేలోపు ఇక్కడ మనకు కావాల్సిన ఫ్రూట్స్ మనం తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇంట్లో మన వాళ్ళు తినే ఏ ఫ్రూట్స్ అయినా యూస్ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉన్నవి, ఇంట్లో వాళ్ళు తినేవి ఏవైనా ఫ్రూట్స్ యూజ్ చేసుకొని చేసుకోవచ్చు. ఇక్కడ నేను apple, pomegranate, black and white grapes, musk melon use చేశానండి. మీకు ఇష్టమైనవి మీరు వేసుకోవచ్చు.
అయితే బనానా మాత్రం స్టార్టింగ్లోనే ఇలా కట్ చేసుకోకూడదండి. మనం ఎప్పుడైతే fruit salad తింటామో ఆ టైంలో ఫ్రెష్గా బనానా కట్ చేసుకొని వేసుకోవాలి. ఎందుకంటే బనానా తొందరగా బ్లాక్ అయిపోతుంది. సో మనం కస్టర్డ్లో వేసినప్పుడు బ్లాక్గా అయిపోయి అసలు బాగుండవు. సో బనానా అయితే లాస్ట్లో వేసుకోవడం బెటర్. ఇలా అన్ని ఫ్రూట్స్ని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని రెడీ చేసుకొని పెట్టుకోవాలి. అయితే custard చేయడానికి ముందు కూడా మనం ఫ్రూట్స్ కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. custard ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాత ఫ్రూట్స్ యాడ్ చేసుకొని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు కావాల్సిన టైంలో తినొచ్చు. కంప్లీట్గా చల్లారిపోయిందండి. చల్లారక ముందే మనం ఫ్రూట్స్ వేసుకున్నట్టయితే ఫ్రూట్స్ తొందరగా బ్లాక్ అయిపోతాయి. custard రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఇలా ఫ్రూట్స్ యాడ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగైన తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. ఇలా అన్ని ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2 నుంచి 3 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే. పిల్లలు ఫ్రూట్స్ తినమంటే అంత ఇష్టంగా తినరు కదండి. ఇలా custard చేసి ఒక్క కప్పు ఇచ్చినా కూడా వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇలా కూల్ అయిన తర్వాత తీసుకొని కప్లో సర్వ్ చేసుకొని పైనుంచి బనానా, కొంచెం డ్రై ఫ్రూట్స్, ఖర్జూరా ఇలాంటివి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఐస్ క్రీమ్ ఒక స్కూప్ వేసుకొని తిన్నా ఇంకా సూపర్గా ఉంటుంది. సమ్మర్లో ఇలా అప్పుడప్పుడు చేసి పెట్టడం వల్ల వాళ్ళకి ఇష్టంగా ఇలా కూల్ కూల్గా పెట్టినట్టుగా ఉంటుంది. అంతేకాకుండా ఫ్రూట్స్ కూడా తింటారు. ఎక్కువ టైం కూడా పట్టదు కదండి. ఇలా custard చేసుకొని పెట్టినట్టయితే అప్పటికప్పుడు కూడా ఫ్రూట్స్ కట్ చేసి మనం కలిపి ఇచ్చేయచ్చు. ఎంతో టేస్టీగా ఉండే అండ్ ఆరోగ్యానికి ఎంతో మంచిదైన ఈ ఫ్రూట్ కస్టర్డ్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీకు నిజంగా వీడియో నచ్చితేనే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్టయితే ఒక్కసారి ఛానల్ చెక్ చేసి మీకు ఛానల్లో కంటెంట్ ఉంది అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం నోటిఫికేషన్ బటన్లో ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేసినట్టయితే మీకు వీడియోస్ నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.